హలో.
ఆశ్లేష గారండి.
అవునండి.
నమస్కారం సార్, నా పేరు తులసిరామ్ అండి. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి. చెప్పండి సార్.
మా బామ్మర్దికి ఒక డౌట్ వచ్చిందని కొంచెం క్లారిఫై చేస్తారని చేశాను సార్.
చెప్పండి సార్, అడగండి సార్. డౌట్ ఏంటి?
మనం గుంటూరు డిస్టిక్ నుంచి చేస్తున్నాం మనం కాలు.
ఆహా, ఓకే అండి.
వీళ్ళు ఏంటంటే ప్రతి సోమవారం ఇక్కడ తోట అని ఒకటి ఉంటది, క్రిస్టియానిటీ ఐడియా ఉందా మీకు ఏమన్నా దాని గురించి?
ఆ, చెప్పండి పర్లా.
మనోడు ఏంటంటే ప్రతి సోమవారం వాళ్ళ మదరు వాళ్ళ ఇంట్లో వ్యాపించింది అనమాట.
ఆ,
మన అర్థమైంది కదా, వాళ్ళ తోటకని వెళ్తారనమాట క్రిస్టియానిటీకి.
ఓహో. ఉమ్, ఓకే అండి.
వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఎవరో చెప్పారంట హాస్పిటల్లో ఉన్నప్పుడు, జీసస్ క్రైస్ట్ నమ్ముకుంటే మీకు అసలు అన్నీ తీరిపోతాయి, అసలు మీకు ఇంకా తిరుగులేదు, లేచిన కానీ పడుకునేదాకా అన్ని సేవలు దేవుడే చేస్తాడని చెప్పారంట.
ఆ. <laughs> ఆ, పాపం.
దాని గురించి వీళ్ళు పాపం దాంట్లోకి అంటే ఇంకా పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వాల మళ్ళీ, అలా అని కాదు, మళ్ళీ 50-50లో ఉన్నారనమాట.
ఓకే అండి, ఓకే అండి. Okay okay sir.
మన అభిమాని గారు చేస్తే ఇప్పుడు కాల్ కట్ చేశారంటే మీకు చేసే ఒక్కన
ఓకే అండి, ఓకే అండి.
కొంచెం క్లారిఫై చేస్తా అసలు ఇస్లాం ఎలా ఉంది, దీనికి ఏంటి దానికి దీనికంటే నేను చెప్పాను ఆల్రెడీ. ఈ క్రిస్టియానిటీ ఇస్లాము రెండు ఒకటే.
అవునండి.
వీళ్ళు ఏంటి హిందువుల్ని కన్వర్ట్ చేస్తారు తప్ప ఏ ముస్లిమ్స్ ని కానీ క్రిస్టియానిటీ కానీ ఎక్కడ వ్యాపించదు, అది ఎక్కడైనా నువ్వు ఐడెంటిఫై చేసుకోమని చెప్పాను నేను.
అవును అవును. ఓకే అండి.
మనోడు హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో జాబ్ చేస్తున్నాడు కుర్రాడు, ట్రై చేస్తున్నాడు అనమాట.
ఆ, ఓకే సార్.
ఫ్రెండ్స్ కొంచెం ట్రై చేస్తున్నారు మనోడిని మార్చ ఇంకా
ఆహా, అమ్మో, ఇంకా అయితే ఇంకా రొచ్చులోకి వెళ్ళలేదన్నమాట.
ఆయన పూర్తిగా దిగల.
ఓకే, ఈ జాంబీలు కొరుకుతున్నాయి ఇప్పుడిప్పుడే.
ఇప్పుడే స్టార్టింగ్ లో ఉంది జాంబీ, కొంచెం స్టార్టింగ్ స్టేజ్ లోనే ఉంది మనోడికి.
ఓకే,
కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారేమో అని చేసి.
సరే, తప్పకుండా తప్పకుండా సార్. ఆ బాబుకి ఇవ్వండి సార్ ఫోన్.
హలో.
హలో, నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
తమ్ముడు ఏం పేరు తమ్ముడు నీ పేరు?
సౌరి అండి, Shouri.
Shouri, okay.
Naga Shouri.
Nagashouri, okay, wonderful wonderful. Okay, మీరు ఇప్పుడు హిందూ మతంలో ఉన్నారా లేకపోతే క్రిస్టియానిటీలో ఉన్నారా?
Hindu sir, Hindu.
హిందూగా ఉన్నారు అంటే సో అటువైపుకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఏంటంటే మా హిందూస్ లో ఉన్న వాళ్ళు కూడా మా పెద్దనాన్న వాళ్ళందరూ బైబిల్ పట్టుకొని మతం తీసేసుకొని అటువైపు వెళ్ళిపోయారు.
ఏమని? ఆ, ఆ, ఆ,
ఏంటంటే నాకేం అర్థం కావట్లా, అన్ని మంచి జరుగుతుంది అది అని చెప్తున్నారు.
ఏ?
కాకపోతే నాకు ఒక డౌట్ ఉంది.
ఆ,
ఇప్పుడు నేను
చెప్పండి, అడగండి.
వాళ్ళు ఎందుకు అలా మారిపోతున్నారు? ఇప్పుడు మన హిందూస్ లో కూడా చాలా మంది ఉన్నారు కదా గాడ్స్.
అవునండి.
ఏ దేవుని ఏమన్నా మనకి ఆల్మోస్ట్ కొంచెం లేనైనా కానీ సరే మంచి జరుగుతుంది.
ఓకే అండి, ఓకే అండి.
సడన్ గా అలా మతం పరంగా ఎందుకు చేసుకుంటున్నారో అర్థం కావాలి నాకు. ఇప్పటి నుంచి వీళ్ళు ఇంత వయసు వచ్చినా కానీ సరే సడన్ గా ఎందుకు చేంజ్ అయిపోతున్నారు?
ఓకే, దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకు మారుతున్నారు అంటానికి ఒక కారణం మెయిన్ కారణాలు ఏంటంటే అండి, ఒకటి ఫస్ట్ డబ్బు.
డబ్బులు ఎర్ర చూపించి మార్పిస్తారు. రెండోది ఏంటంటే మా దగ్గరికి వస్తే అన్నీ అయిపోతాయి, అన్నీ చేసేస్తాడు, జస్ట్ ఒక్కసారి నమ్ముకుంటే చాలు, ఆయన నిజమైన దేవుడు. హిందూ దేవతలన్నీ రాళ్ళు రప్పలు, అవి విగ్రహాలు అవన్నీ కూడా అవి కళ్ళుండి చూడలేవు, నోరుండి మాట్లాడలేవు, ఇవన్నీ బైబిల్లో ఉంటాయన్నమాట వీళ్ళకి. ఆ మాటలు మనకు చెప్తారు. చెప్పి ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను దళితుడినండి, నేను యాక్చువల్ గా నేను మాల కులస్తుడిని. ఇప్పుడు మా దళితులకి ఏమని చెప్తారంటే, ఇగో మీ హిందూ మతంలో మిమ్మల్ని అందరిని అణిచేశారు, ఇది బ్రాహ్మణుల మతము అని అంటారు. అని చెప్పి పాపం వీళ్ళని మారుస్తారు. ఇప్పుడు మాల, మాదిగ, యానాది, ఎరుకల వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరినీ అట్లా మారుస్తారు అనమాట.
ఓకే.
మీరు మిమ్మల్ని మీ పూర్వీకుల్ని గొడవల్లోకి రానిలేదు, మిమ్మల్ని అణిచేశారు, మిమ్మల్ని ఊరు బయట కూర్చోబెట్టారు, మిమ్మల్ని మీ ముడ్డికి తాటాకు కట్టారని ఇలాంటి లేనిపోని అన్ని చెప్తుంటారు అన్నమాట. నిజానికి అది కాదు అసలు అక్కడ రీజన్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆశ చూపిస్తారు. ఫస్ట్ మీకు ఏం చేస్తారంటే, ఇగో మా దాంట్లోకి వస్తే అన్ని తగ్గిపోతాయి, అన్ని తగ్గిపోతాయి, ఇగో ఫలానా వాడికి క్యాన్సర్ తగ్గింది, ఫలానా వాడికి ఆపరేషన్ చేయాలైతే కడుపు నొప్పితో ఉంటే అన్ని అబద్ధపు సాక్ష్యాలన్నీ చెప్తుంటారు అన్నమాట చూపించేసి.
ఓకే.
తర్వాత మీరు మారిన తర్వాత ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరేమనుకుంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీ అమ్మకు కడుపు నొప్పో లేకపోతే ఏ పక్షవాతం వచ్చిందో లేకపోతే ఏ కన్ను పోయిందో అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఒకవేళ ఒక వ్యక్తికి వీళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు ఏం హాస్పిటల్ తీసుకెళ్ళి ఏం చేయొద్దు, పక్షవాతం వచ్చింది కదా రోజు కొబ్బరి నూనె రాయి అదే తగ్గిపోద్ది అంటాడు. సరే అని పాపం మీరేం చేస్తారు, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోతారు. ఆల్రెడీ డాక్టర్ మందులు రాసిస్తాడు. కానీ మధ్యలో ఎవడో ఒకడు ఇలాంటి బేవర్స్ గాడు వచ్చి చెప్పంగానే మీరేం చేస్తారు, ఆ డాక్టర్ మందుల్ని వాడకుండా ఆపేసేసి రోజు ఇక కొబ్బరి నూనె రాయటం చేస్తారు. అట్లా మీరు ఒక 10 రోజులు రాసిన తర్వాత ఏంటంటే మేము ప్రభువుని నమ్ముకున్నాము, మరి ఏంది ఇట్లాగా తగ్గట్లేదంటే మిమ్మల్ని శోధిస్తున్నాడు, ఆగండి మీరు మొన్నే కదా అయింది, మొన్నే కదా మీరు మతం మారింది, శోధిస్తుంటాడు అని చెప్తాడు.
టైం పట్టిద్ది.
తర్వాత ఏం చేస్తాడంటే, ఇగో మీరు దశం భాగాలు ఇస్తున్నారా అని అడుగుతాడు. మీకు దశం భాగాలంటే అర్థం కాదు. ఏంటంటే దశం భాగాలంటే ఇప్పుడు మీ శాలరీ ఎంత అంటారు, మీరు సాఫ్ట్వేర్ కదా, నేను 1,00,000 రూపాయలు అంటే మీరు నెల నెల 10,000, 10%, 10,000 రూపాయలు నువ్వు పాస్టర్కి ఇవ్వాలండి. అందుకని మీ భగవంతుడు మీకు ఎందుకు తగ్గట్లేదంటే మీరు దశం భాగాలు ఇవ్వట్లేదు కాబట్టి తగ్గట్లేదు అంటాడు.
అబ్బో!
అప్పుడు మీరు నెల నెల 10,000 మీకు భయం ఎందుకు, ఇప్పుడు మీకు ఆశ పాపం, అదే 10,000 ఇస్తే తగ్గిద్దేమో అని, మీ అమ్మ కోసం తగ్గిద్దామని మీరు ఇస్తారు 10,000.
తగ్గిద్దేమో అంతేగా. హ్మ్.
తర్వాత ఒక నెల అయిపోద్ది, నెల వరకు మిమ్మల్ని ఏం గెలకడు. మళ్ళీ మీరు అంటారు ఏందండి తగ్గిపోవట్లేదు మా అమ్మకి, మరి మంచి కావాలి కదా, నేను దశం భాగాలు కూడా ఇస్తున్నాను కదా అంటాడు. అప్పుడు ఏమంటాడు తెలుసా, నువ్వు బాప్తిజం తీసుకున్నావా, నువ్వు ప్రభు అందు నిలకడగా ప్రార్థన చేస్తున్నావా, ఉదయాన్న సాయంత్రం మధ్యాహ్నం 3 పూటలు చేస్తున్నావా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
3 పూటలు చేసే తీరిక మీకు ఎక్కడ ఉంటదండి? మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఉదయం 8 గంటలకి ఎక్కితే సాయంత్రం 6 అయిద్దో 7 అయిద్దో మీకే తెలియదు,
హ్మ్. నా పని నేను చేసుకోవడమే సరిపోద్ది.
సరిపోయిద్ది. ఇంక ఈ ప్రార్థనలు ఇవన్నీ ఏం చేస్తారు? అప్పుడు మీరు ఏం చేస్తారు, అహో మీరు బాప్తిజం తీసుకోలేదు కదా అంటే బాప్తిజం తీసుకున్నారని మీ అమ్మగారిని మిమ్మల్ని ఇద్దరిని తీసుకెళ్లి నీళ్ళల్లో ముంచి మిమ్మల్ని మీరు ఈ రోజు నుంచి నిజమైన క్రైస్తవులు, మీకు పరలోకం గ్యారంటీ అనేసి మీకు ఇచ్చేస్తాడు.
హ్మ్.
మీకు బాండ్ రాసిస్తాడు అనమాట.
ఉమ్, ఆ,
రాసిచ్చిన తర్వాత మీరేం చేస్తారు, ఈ బాప్తిజం ఇవ్వటానికి వాటికి వీటికి మొత్తం ఒక 20-30 వేలు ఖర్చు పెట్టిస్తాడు మీ చేత. ఆడితో పాటు ఇంకా ఒక బేవర్స్ పాస్టర్లు నలుగురు ఐదుగురు వస్తారు, వాళ్ళకి మటన్ చికెన్ మందు అన్ని ఇవ్వాలి మీరు.
ఉమ్,
ఇచ్చిన తర్వాత మీరు ఇంకా పాపం ఇంకా 3 పూట్ల మీ అమ్మకి తగ్గాలనేది మీ ధ్యేయం పాపం.
ఉమ్, అవును.
మీరేం చేస్తారు, 3 పూటలు ప్రార్థన చేస్తున్నారు, బాప్తిజం తీసుకున్నారు, దశమ భాగాలు ఇస్తున్నారు. ఏం చేస్తారు, ఇంకా మీరు ప్రార్థన చేస్తానే ఉంటారు. చేస్తుంటే మీరు అయిపోయింది ఒక నెలన్నర అయిపోగానే మీరు మళ్ళీ పాస్టర్ గారిని, ఏంది పాస్టర్ గారు మేము బాప్తిజం తీసుకున్నాం, దశమ భాగాలు ఇస్తున్నాం, మతం మారాము, అన్ని చేస్తున్నాం అంటే మీ అక్క మీ తమ్ముడు మీ ఉంటారు కదా, వాళ్ళు మతం మారారా అంటారు.
అవును. ఉమ్.
మీరు మారలేదండి, వాళ్ళు ఇంకా హిందువులుగానే ఉన్నారని అంటే అది సాతాన్ నిన్ను శోధిస్తుంది, మీ మీ ఇంట్లో వాళ్ళు కూడా మారాలంటాడు.
ఓకే ఓకే. అంటే ఇంట్లో వాళ్ళు మారాలంటే నన్ను ఇంకా బోధించమంటారు నన్ను కూడా ఇంకా అందరికి.
ఆ తర్వాత ఇంకా ఇట్లాగా మీ ఇంట్లో వాళ్ళందరినీ మీరు ఇప్పుడు ఏం చేస్తారు, పాపం మీ చెల్లెలో మీ అక్క ఉంటదండి, ఆమె మారదు. ఎందుకు, వాళ్ళ హస్బెండ్ చెప్పిన మాట వినాలి కదా మరి, ఆమె హిందువుగా పుట్టింది, వాళ్ళ హస్బెండ్ హిందూ.
ఉమ్, ఓకే.
ఇప్పుడు మీరేం చేస్తారు, మీ అక్కను కొరుకుతారు వెళ్ళి, అక్క నువ్వు మతం మారితే ఆ అమ్మకి ఇట్లా అయిద్ది అనగానే ఆమె ఏం చేస్తుంది, వాళ్ళ హస్బెండ్ తెలియకుండా పాపం ఇక్కడికి వచ్చి మతం మారి మీ అమ్మ కోసం ఈ ప్రేయర్లు చేయటం, అవి చేయటం, ఇవి చేయటం మార్చుకుంటారు వీళ్ళు.
ఉమ్,
మీరు అమ్మ నువ్వు మీరు చర్చికి కూడా రావాలంటే మీరు చర్చికి వెళ్తారు. చర్చిలో ఏం చెప్తారు తెలుసా, విగ్రహారాధన అనేది వ్యభిచారంతో సమానం, విగ్రహారాధికులను యెహోవా ద్వేషించును, వాళ్ళకి నిత్యం నరకమే, వాళ్ళ ఆ విగ్రహాల ముందు సాగిల పడకూడదు, వాళ్ళని చంపేసేయాలి అని బైబిల్లో రాసింది క్లియర్ గా.
ఉమ్.
ద్వితీయోపదేశ కాండం 13వ అధ్యాయం 26వ వచనంలో ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా.
అది తినవద్దు, తిరిగి చావద్దు ఇంకా.
విగ్రహారాధికుల్ని చంపాలి,
చంపాలి డైరెక్ట్ గా.
డైరెక్ట్ చంపటమే. వాడు ఇంకా ఏం రాసి ఉంటుంది తెలుసా, నీ కొడుకు గాని, నీ కౌగిటినున్న భార్య కానీ, నీ తమ్ముడు గాని, అక్క గాని, నీ స్నేహితుడే కానీ, ప్రాణ స్నేహితుడే గాని, నీకు నువ్వు ఎరగని దేవతలను పూజింతు రమ్మని ప్రేరేపించిన వాళ్ళ నిశ్చయముగా వాడిని హతమార్చవలెను అని ఉంటది.
ఉమ్. చంపేసేయాలి ఇంకా వాళ్ళని క్రిస్టియన్స్ లోకి మార్పించాలి, లేకపోతే చంపేసేయాలి.
చంపేయాలి అంతే. ఇప్పుడు నువ్వు ఇప్పుడు మార్పించటం కాదు, నువ్వు ఫస్ట్ చంపాలి, తర్వాత మారటం అనేది తర్వాత ఆ చంపడం చూసి మిగతా వాళ్ళు మారిపోతారు ఆటోమేటిక్ గా.
ఉమ్,
అది కాదు ఆశ్లేష గారు, మనోడికి కొంచెం మన బైబిల్ దేవుడు చెప్పినట్టు ఏది మంత్రపు కొడకలారా అన్న వాక్యం.
ఇక్కడికి రండి అని ఉంటది.
ఆ,
ఉమ్,
యెషయాలో ఉంటది అనమాట. యెషయా 13:5లోనే అక్కడ ఉంటది. ఆ వ్యభిచార పుత్రులారా, వేశ్య సంతానమా, మంత్రగత్తెపు కొడకల్లారా నా వద్దకు రండి అని ఉంటది.
ఉమ్,
అంటే ఏంటి, ఈ క్రైస్తవంలోకి వెళ్ళిన వాళ్ళందరూ వీళ్ళ అండి, మంత్రగత్తెపు కొడుకులా, వేశ్య సంతానమా, సర్ప సంతానం అని యాక్సెప్ట్ చేసే కదా దాంట్లోకి వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
ఇలాంటి దరిద్రపు కొట్టు. తర్వాత ఇంక మీ చెల్లెలు మీ అక్క ఏం చేస్తుంది, మీ బావగారిని కొరికిద్ది. వాళ్ళు పాపం ఏమో వాళ్ళు పూజలు చేసుకుంటారు, ఏ వెంకటేశ్వర స్వామికో లేకపోతే తిరుపతికి వెళ్ళి అల్లా లేవటం, లేకపోతే విజయవాడ కనకదుర్గ అమ్మవారికి వెళ్ళి కొబ్బరికాయలు కొడుతుంటే ఏమో అసహ్యం వేస్తుంటది అవి చూస్తుంటే నీకు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేంది ఎందుకు ఆమెకి నూరి పోస్తున్నారు కదా రోజు.
అవునవును. ఒక పక్క చెప్తా ఉంటే వినబుద్ధి కాదు పక్కన.
ఇంకా అయ్యే గుర్తొస్తుంటాయి అనమాట. ఇప్పుడు శివుడిని చూస్తేనే నీకు చిరాకెత్తిపోద్ది, రాముడిని చూస్తే నీకు చిరాకెత్తిపోద్ది.
హ్మ్.
వీళ్ళు ఇంకా పిల్లల్లో ఇట్లా ఇట్లా ఇంకా మొత్తం మీ వంశం మొత్తం సర్వనాశనం భ్రష్టుత్వం పట్టిపోయిద్దండి. పూజ ఉండదు, బొట్టు ఉండదు, కాటుక ఉండదు, కళ్ళకి పూలు పెట్టుకోరు, పసుపు ఉండదు, ఒక్క పండగ ఉండదు, ఒక తోరణం ఉండదు.
హ్మ్. హ్మ్.
నీచాతి నీచంగా అయిపోతారు సార్. చివరికి చివరికి మీ అక్క వాళ్ళు, మీ బావ, మీ చుట్టాలందరూ వాడికి దశమ భాగాలు ఇచ్చుకుంటూ పోవాలి, వాడికి పోవాలి.
హ్మ్.
తర్వాత మిమ్మల్ని మీ చుట్టాలు ఉంటారు కదా, మీరు క్రిస్టియానిటీకి వెళ్ళారని వాళ్ళు మిమ్మల్ని రానీరు.
ఓకే. అవునవును. మేము ఇప్పుడు ఎలాగైతే మా వాళ్ళని రానివ్వలేదో అలా రానివ్వరు.
అది ఇప్పుడు ఇవన్నీ అవసరమా సార్ మీకు చెప్పండి?
ఓకే.
ఆ తర్వాత మాది ప్రేమ మతం, మాది శాంతి మతం అంటారండి. నిజంగా ఇప్పుడు నేను ఒకటే చెప్తాను సార్, మనకు రోగాలు తగ్గాలి అంటే కనుక యేసుని నమ్ముకుంటేనే రోగాలు తగ్గుతాయి అనుకుంటే అమెరికా, ఆస్ట్రేలియాలో 100% క్రిస్టియన్స్ ఉంటారు కదా, మరి హాస్పిటల్స్ ఎందుకు కడుతున్నారండి అక్కడ?
హ్మ్.
ఇప్పుడు ఈ పాస్టర్కి అంత ప్రార్థన చేస్తా అంటున్నాడు కదా, ఆ పాస్టర్ కళ్ళజోడు లేకుండా చదవగలడా బైబిల్?
లేదు.
మరి ఎందుకు మరి మీకు ఎలా తగ్గిద్దని చెప్తున్నాడు మరి?
ఓకే.
ఇప్పుడు నిజంగా ఆడికి దేవుడే డబ్బులు ఇచ్చేటట్టయితే కనుక డైరెక్ట్ గా వేసే ఆయన బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వేయాలి కదా, మీ దగ్గర నుంచి 10% ఎందుకు తీసుకోవాలి?
ఓకే.
అవునా కాదా సార్ మీరు చెప్పండి?
అవును. కరెక్టే సార్. కరెక్టే అండి.
ఇప్పుడు ఆయన మరి ఆయనకి దేవుడి యందు విశ్వాసం లేదా మరి?
హ్మ్.
మీకంటే ఎక్కువ విశ్వాసం ఉండాలి కదా మరి ఆయనకి.
అవును. ఆయన చెప్పేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎక్కువ విశ్వాసం ఉండాలి.
మరి ఆయన 30 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి మరి దేవుడి యందు విశ్వాసం ఉన్నాడు. మిమ్మల్ని అడుక్కోవడం దేనికి? ఆ 10% ఆయన్నే ఇవ్వమనండి, డైరెక్ట్ గా బ్యాంక్లో వేయమనండి.
హ్మ్.
మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరికి రోగాలు రావట్లేదా? వాళ్ళ పిల్లలకి జ్వరాలు రావట్లేదా? రోగాలు రావట్లేదా? వాళ్ళ అమ్మకి పక్షవాతం రాలేదా? హార్ట్ అటాక్ రాలేదా?
హ్మ్.
మనిషి పుట్టినవాడు మరణించక తప్పదు కదండి, అది ఎవరైనా సరే చచ్చిపోవాల్సిందే కదా.
ఓకే. అవునవును. నేనేంటంటే కొన్ని ప్రాబ్లమ్స్‌లో ఉన్నా. వాళ్ళేం చెప్తున్నారంటే, లేదు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇటువైపు రా, ఇటువైపు రా అని చెప్పేసరికి నాకు అర్థం కాక మా బావని అడిగితే, లేదు మాట్లాడి నీకు నమ్మకం వచ్చిందని చెప్పి కాల్ చేసేసరికి మీరు చెప్పారు. నాకు ఒక క్లారిటీ అయితే వచ్చిందండి.
శుద్ధ తప్పు సార్ అది. సార్ ఇప్పుడు మనం ఉన్నామండి, ఇప్పుడు మీరున్నారు సార్, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి సార్, ఏ ప్రాబ్లం కూడా పర్మనెంట్ కాదు సార్, ఏ సంతోషం కూడా పర్మనెంట్ కాదు సార్.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మీకు జాబ్ వచ్చిందండి, మీకు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చింది అనుకో, మీరు ఏం అది సాఫ్ట్వేర్ జాబ్ కదా మీరు అన్నారు.
అవును సార్. అవును.
ఇప్పుడు మీకు బీటెక్ అయిపోయిన తర్వాత 1 ఇయర్కు 2 ఇయర్కు లేకపోతే 6 నెలలకు జాబ్ వచ్చింది సార్. ఆ జాబ్ వచ్చిన సంతోషం మీకు ఎన్ని రోజులు ఉంటుందండి?
అవును.
ఎన్ని గంటలు ఉంది మీకు చెప్పండి?
ఫస్ట్ మంత్ శాలరీ తీసుకునేలాగా ఉండిద్ది.
అవును. తర్వాత
తర్వాత కామన్ అయిపోద్ది ఇంకా.
ఇప్పుడు మన ఇంట్లో మన నాయనమ్మో లేకపోతే అమ్మమ్మో లేకపోతే ముత్తమ్మమ్మో ఎవరో చచ్చిపోయారు సార్. ఆ దుఃఖం ఎన్ని రోజులు ఉంటుంది sir?
1 month, 1 week.
1 month, 1 week, మీకున్న క్లోజ్నెస్ బట్టి ఉంటది అంతే.
అవును.
తర్వాత మీ పనిలో మీరు పడిపోతారు.
అవును.
ఎవడైనా అంతే సార్. ఇప్పుడు క్రిస్టియానిటీలోకి వెళ్తే మీకు మాకు ఉద్యోగం వచ్చింది ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అంటే అది నీ మూర్ఖత్వం. నువ్వు వెళ్ళకపోయినా కూడా నీకు వచ్చిద్ది.
ఆ! అవునవును.
తర్వాత ఇప్పుడు మీరు క్రిస్టియానిటీలోకి వెళ్ళారు, ఉద్యోగం వచ్చింది, తర్వాత రెసిషన్ వచ్చింది, మిమ్మల్ని తీసేశారు. అప్పుడు క్రిస్టియానిటీలో ఉండటం వలన పోయిందా?
అవును సార్. అవును. కరెక్టే.
ఇవన్నీ దేశ కాలమాన పరిస్థితులు మారుతున్న బట్టి ఉంటాయి సార్, అంతేగాని దేవుడికి దీనికి సంబంధం లేదండి.
హ్మ్.
ఒకటే సార్ మనం గుర్తుపెట్టుకోండి సార్, మన హిందువులు మనం రెండు సిద్ధాంతాలు నమ్ముతాం సార్. ఒకటేంటంటే ఒకటి కర్మ సిద్ధాంతం, ఇంకోటి పునర్జన్మ సిద్ధాంతం.
హ్మ్.
మన కర్మ, నువ్వు మంచి చేసుకుంటే నీకు మంచి జరిగిద్ది, నువ్వు చెడు చేయాలని తలంచుకున్నా నీకే చెడు ఫస్ట్ జరిగిద్ది ఎదుటివాడి కంటే కూడా.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే పునర్జన్మ సిద్ధాంతం. అంటే ఇప్పుడు మీరున్నారండి, అంబానీ కడుపును ఎందుకు పుట్టలేదు, ఆదాని కడుపును ఎందుకు పుట్టలేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఏ క్రిస్టియన్ అయినా అడగండి సార్, ఇప్పుడు చిన్నపిల్లలు పుట్టుకతోనే కళ్ళు లేకుండా మానసిక వికలాంగులుగా అంగవైకల్యాలుగా పుడుతుంటారు కదా, ఎందుకు పుడుతున్నారు వాళ్ళని అడగండి,
హ్మ్. ఆ!
ఒక్కడు కూడా సమాధానం చెప్పలేడు. ఎందుకో తెలుసా?
హ్మ్.
క్రిస్టియన్స్కి ఏం నమ్ముతారు? క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి వాళ్ళ నమ్మకం ఏంటంటే వాళ్ళకున్నది ఒకే ఒక జన్మని నమ్ముతారు.
అవును.
వాళ్ళకి మళ్ళీ ఇంకో జన్మ అంటూ లేదు వాళ్ళకి, ఈ జన్మలోనే పుట్టాలి, ఈ జన్మలోనే చచ్చిపోవాలి అంతే.
<chuckles> హ్మ్.
సో ఇప్పుడు మరి కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మానసిక వికలాంగులు, కళ్ళు లేని వాళ్ళు ఎందుకు పుడుతున్నారయ్యా అంటే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటో తెలుసా?
ఆ!
దేవుడు నిన్ను పరీక్షించడానికి అట్లా పుట్టించాడని చెప్తాడు.
పుట్టించాడు. ఇప్పుడు నువ్వు దేవుడిని నమ్ముకుంటే గాని మళ్ళీ మారలేవు మంచిగా.
ఆహా, అది కాదు. నేను అప్పుడు మనం ఏం అడగాలంటే, మరి దేవుడు తన యొక్క మహిమను చూపించడానికి నీకు కళ్ళు లేని వాడిగా చేశాడంట నిన్ను.
ఆహా! ఓకే. ఓకే. అర్థమైంది. <chuckles>
అసలు ఏమన్నా అర్థం ఉందా అండి?
లేదు లేదు. తప్పండి అది.
అప్పుడు నేను ఆ పాస్టర్ని అడిగాను, మరి ఆ మహిమ ఏదో నీ మీద ఎందుకు చేయలేదని అడిగా.
ఆ!
ఇప్పుడు నా కళ్ళు లేని వాడిగా చేశాడు ఆయన మహిమ చూపించడానికని, మరి నీ మీద ఎందుకు చేయలేదు?
అవును.
లేకపోతే నీ కొడుకు మీద, నీ కూతురు మీద ఎందుకు చేయలేదు? లేదా సోనియా గాంధీ మీద ఎందుకు చేయలేదు?
హ్మ్.
రాహుల్ గాంధీ మీద ఎందుకు చేయలేదు? మరి వాళ్ళు క్రిస్టియన్స్ కదా.
వాళ్ళు క్రిస్టియన్స్ కాదు సార్, ముస్లిమ్స్ సార్.
అవునండి, కరెక్ట్. ఇప్పుడు సోనియా గాంధీ అంటే క్రిస్టియన్ లేండి.
అక్కడ మార్గాలు కాబట్టి వాళ్ళు క్రిస్టియన్స్ సార్.
ఈ రాహుల్ గాంధీ గారు ముస్లిం అవుతారు.
మన గాంధీ గారు, మన నెహ్రూ గారు అంతా ముస్లిం అంటే మనం నమ్మట్లా.
అవునండి, అవును సార్. సార్ అది మరి వేరే సబ్జెక్ట్, కానీ నేను అనేది ఏంటంటే సార్, వీళ్ళకి వీళ్ళ మతానికి వీళ్ళకి అసలు రీజనే లేదండి. అదే మనం ఉన్నాం అనుకోండి సార్, ఇప్పుడు మీరు హిందూ ఉన్నారండి, ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళ దాంట్లో ఒకడు పుట్టుకతోనే పాపం మూగవాడు కానీ చెవిటివాడుగా పుట్టాడు.
హ్మ్.
మనం ఏమంటాం సార్, వీడు ఇలా ఎందుకు పుట్టాడంటే ఏమని చెప్తాం మనం?
హ్మ్.
ఈడేదో పూర్వజన్మలో ఏ పాపం చేసుకున్నాడో పాపం ఈ జన్మలో ఇట్లా పుట్టాడండి అంటాం.
అది అవును.
అవునా కాదా?
అవునవును. కరెక్టే.
అంతేగాని దేవుడు వీడిని పరీక్షించడానికి వీడికి ఇట్లా పుట్టించాడంటే ఎలా ఉంటదండి? ఏమైనా రీజన్ ఉందా?
లేదు, అప్పుడు దేవుడే కష్టం పెట్టి దేవుడే నువ్వు నన్ను మొక్కు, దేవుడే నువ్వు మారిపోతావు మంచిగా అయిపోతావు అంటే తప్పు కదా.
అది అది కదా, అవునా కదా?
కరెక్టే. కరెక్టే.
సో వీళ్ళకి ఒక రీజన్ ఉండదు, ఏముండదు సార్.
ఓకే.
సో దరిద్రపు కొట్టు మొత్తం సార్. ఇది చూడండి, ఈ బ్రిటిష్ వాళ్ళు వీళ్ళందరూ కూడా మన దేశాన్ని సర్వనాశనం చేయడానికి కారణం ఈ బైబిలే సార్. బైబిల్ ఏముంటుందో తెలుసా అండి?
ఓకే. హ్మ్.
మీరు ఇతర దేశాల మీద పడి వాళ్ళని చంపండి, వాళ్ళ ధనం దోచుకోండి, వాళ్ళ ఇల్లు తగలబెట్టండి, వాళ్ళలో పెళ్లి అయిన స్త్రీలని చంపేసేయండి, పెళ్లి కాని స్త్రీలని అమ్మాయిల్ని మీకోసం ఉంచుకోండి అంటాడు.
హ్మ్. ఆహా! ఓకే.
బైబిల్లో ఉంది ఇది.
బైబిల్‌లో ఉందది.
ఈ బ్రిటిష్ వాళ్ళందరికి ఇన్స్పిరేషన్ ఇదేనండి.
హ్మ్.
ఈ భూమి మీకోసం సృష్టించింది, ఇది only for Christians, not for others.
హ్మ్.
If is not a infidel అంటే క్రిస్టియన్ కాని వాళ్ళందరినీ చంపేసేయండి అని చెప్పారు.
సీరియస్‌గా.
సీరియస్లీ,
హ్మ్.
ఎవడైతే యెహోవాని నమ్మడో, జీసస్ నమ్మడో వాళ్ళని చంపండి.
హ్మ్.
నిర్దాక్షిణ్యంగా జరిగిందండి. ఇప్పుడు ప్రపంచంలో 186 దేశాల్లో 100కు పైగా క్రిస్టియన్ దేశాలు ఎందుకైనాయండి?
హ్మ్.
56 ముస్లిం దేశాలు ఎందుకైనాయండి? ఏమన్నా వీళ్ళు మొత్తం ప్రేమ సామరస్యంతో ఉందా?
హ్మ్. హ్మ్.
మొత్తం దేశాల మీద పడి అమెరికాలో నేటివ్ రెడ్ ఇండియన్స్ ఉంటారు, వాళ్ళని కోట్ల మందిని చంపారండి వీళ్ళు వెళ్ళి
ఓకే. ఓకే. వీళ్ళ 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 వైపొస్తే ఓకే. లేకపోతే చంపేయడమే ఇంకా నెక్స్ట్ ఆప్షన్.
చంపేయటమే. ఆహా, అసలు ఫస్ట్ అక్కడ ఇప్పుడు ఇండియాకి వచ్చారండి, ఎన్ని లక్షల మందిని చంపారు, ఎన్ని కోట్ల ధనం తీసుకుని వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పటికి కూడా ఇప్పుడు గోవాలో చూడండి, వీళ్ళు డచ్ వాళ్ళు, తర్వాత కొన్ని చోట్ల యానాంలో ఫ్రెంచ్ వాళ్ళు, మిగతా దేశం మొత్తం బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు ఎట్లా చంపారు సార్ జనాల్ని, ఎన్ని కోట్ల మందిని చంపారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దరిద్రపు గొట్టు మతంలోకి మనం వెళ్ళాలా సార్? మన పూర్వీకులు ఇప్పుడున్న ఈ క్రిస్టియన్స్ అందరూ వాళ్ళ తాత ముత్తాతల్ని బ్రిటిష్ నా కొడుకులు రేపులు చేసో లేకపోతే రైస్ బ్యాగ్ కోసం మతం మార్చుకున్నారు సార్.
ఓకే.
ఆ రోజుల్లో 20 కేజీల రైస్ బ్యాగ్ కోసం మతం మార్చుకున్నారండి వీళ్ళంతా.
ఓకే.
మీరు వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి మీరు క్రిస్టియన్ రక్త చరిత్రని కొట్టండి, మీరు మొత్తం వస్తాయి. ఆస్ట్రేలియాలో వీళ్ళు స్థానికుల్ని ఎలా చంపుకు తిన్నారు, అమెరికాలో మయన్ నాగరికత అని ఉండేది, అక్కడ నార్త్ అమెరికాలో సౌత్ అమెరికాలో ఎట్లా చేశారు వీళ్ళు.
ఓ ఓకే.
సో ఇప్పుడు ఎందుకు సౌత్ ఆఫ్రికాలో నెల్సన్ మండేలాని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టారు సార్ వీళ్ళు, మన కళ్ళ ముందే జరిగింది కదా అది.
హ్మ్.
అవును.
జింబాబ్వే, ఆఫ్రికా దేశాలు, బురుండి అని ఒక దేశం ఉంటది, కంప్లీట్ క్రిస్టియన్ దేశం, అత్యంత పేదరికం ఉన్నటువంటి దేశం. మరి అది మరి అది జీసస్ క్రైస్ట్ ఉంటే మరి అది అన్ని దేశాలు అమెరికా లాగా ఉండాలి కదా, ఎందుకు లేవు?
<chuckles> అవునవును.
మరి ఆ దేశాలు ఎందుకు అడుక్కు తింటున్నాయి?
ఓకే.
అమెరికా ఒకటి ఎందుకు వెలుగుతుంది మరి?
అదే ఏంటంటే నాకు ఒక ఫ్రెండ్ చెప్పాడు ఇలాగా ఇలాగా అని చెప్పేసరికి నాకు డౌట్ వచ్చింది. మా బావ చెప్పాడు అలా ఏం కాదని చెప్పి ఒక్కసారి మాట్లాడని చెప్పేసరికి చేశాను సార్.
ఫ్రెండ్ని ఒకసారి నాతో మాట్లాడమనండి, చెప్తాను ఆడి పని అని.
<chuckles> ఓకే, నాకు క్లారిటీ వచ్చింది సార్. ఫస్ట్ వాడిని వదిలేస్తే మంచిది.
ఎగ్జాక్ట్లీ. అది అలాంటి వాళ్ళని అసలు ఎంటర్టైన్ చేయొద్దండి. వాడు ఇలా మాట్లాడనుకో, అరే బాబు చెత్త, ఇలాంటి చెత్త నాకు చెప్పమాకని చెప్పాలి. లేదు మీరు వాడు అంటున్నాడు కదా, వాడు క్రిస్టియన్ కదా మీ ఫ్రెండ్, వాడిని ఒక్కసారి అరే మరి గుడికి రారా, గుడికి మా ఇంట్లో గణపతి హోమం చేస్తున్నారు, హోమానికి వచ్చి ప్రసాదం తీసుకొని వెళ్ళానా అండి, నేను రానంటాడు.
ఓకే. అవునవును. ఆ.
ఎందుకంటే విగ్రహారాధన ఖండించాడు బాగా అంటే, మా దేవుడు కూడా ఖండించాడు నీలాంటి శవంగాన్ని పూజించకూడదు, శవం అనేది క్షుద్ర పూజ రాది, ఆ క్షుద్ర పూజకి ఆ పీనుగులకి మేము నమస్కారం చేయరా, వెళ్ళిపో అని చెప్పండి.
<laughs>
ఇదే చెప్పండి డైరెక్ట్ గా.
Okay. Okay sir, thank you, thank you so much. నాకు ఒక క్లారిటీ వచ్చింది. నేనైతే ఎటువైపు మారాల్సిన అవసరం లేదు.
అవునండి, అస్సలు ఎవరి సార్ మీరు ఇప్పుడు మీరు హిందువులుగా ఉన్నారు, మీరు ఏ దేవుడిని నమ్ముకుంటారు చెప్పండి, ఊరికి అడుగుతున్నా.
శివుడు.
నేను కూడా శివుడిని నమ్ముతాను సార్.
ఉమ్.
మీరు కోటప్పకొండ లేకపోతే మీరు ఏ శివుడు, శ్రీశైలం శివుడా, మీరు ఎటువైపు మీకు నమ్మకం ఎక్కువ?
నేను శ్రీశైలం వెళ్తాను, మహానంది వెళ్తాను, అన్ని ఇప్పుడు చాలా సార్లు లేదు.
సార్ నేను చెప్తున్నా కదా, శ్రీశైలం మల్లికార్జునేశ్వరుడు మీద భారం వేయండి సార్, మీకు మొత్తం మంచి జరిగిద్ది, నేను చెప్తున్నా.
ఉమ్. Okay.
No doubt at all. అయ్యా శివయ్య, మా ఇంట్లో ఇదిగో సార్, ఏదైనా సార్ చూడండి సార్, మనకి పూజారులు కానీ మఠాధిపతులు పీఠాధిపతులు ఎవరితో అవసరం లేదు సార్. నేను చెప్పేది నేను చేసేది మీకు చెప్తున్నాను సార్. ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి సార్, మీ ఇంట్లో శివుడు పటం ఉంది కదండి, లేకపోతే గుడికి వెళ్ళండి సార్, శివుడు ముందు కూర్చోండి, స్వామి నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్యను ఎదుర్కొనే శక్తి నాకు ఇవ్వు, ఈ సమస్య ఎట్లా తీరాలో నీ ఇష్టం తండ్రి, నువ్వు నాకు దాన్ని ఎదుర్కొనే శక్తి నువ్వు, ఆ ప్రాబ్లంని ఎదుర్కొనే శక్తి నువ్వు, నీకు ధనం కావాలంటే నాకు ధనం ఇవ్వు, లేకపోతే నా సమస్యను పరిష్కరించు, లేకపోతే నాకు ఉద్యోగానికి వెళ్తున్నా స్వామి, ఇది వచ్చేటట్టు చూడు తండ్రి అని ఒక నమస్కారం చేసుకోండి సార్.
ఓకే. ఉమ్.
ఒక చెంబు నీళ్లు పోస్తే పోయింది, లేకపోతే లేదు, ఒక్క నమస్కారం చాలు సార్, మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేయండి, మీకు మంచి జరగకపోతే నా పేరు తిప్పెట్టండి.
ఓకే. సరే sir, okay, thank you, thank you అండి.
<laughs> Thank you sir, thank you అండి.
Thank you sir.
Hello,
Sir చెప్పండి సార్.
నమస్కారం సార్ ఆశీష్ గారు.
నమస్కారం అండి, నమస్కారం అండి.
మన అభిమన్యు గారు చేసిన సాయానికి ఎత్తలేదులేండి,
అది వాళ్ళు బిజీ ఉంటారులేండి కొద్దిగా.
బిజీలేండి, కాల్ కట్ చేశారు. మన గోపి గారు సబ్స్క్రైబ్ చేసాము మనోడు దాంట్లో ఛానల్ ఒకటి
ఇది చూడమనండి సార్.
గోపి గారిది పెట్టించాలండి.
Super super.
గోపి గారిది పెట్టించాను. వీళ్ళ మదర్ ఏంటంటే ప్రతి సోమవారం కంపల్సరీ అనమాట.
శివుడికి వెళ్ళి పూజ చేసుకోవాలి.
శివుడికి వెళ్ళదండి ముందు.
నువ్వు అక్కడ తోటకి వెళ్తుందా?
అక్కడ తోటకి
ముందు అది మానేయమని చెప్పండి, వాళ్ళని అక్కడ తీసుకెళ్ళొద్దని చెప్పండి.
చెక్కలకి వెళ్ళి ముందు దండం పెట్టుకోకపోతే మళ్ళీ అన్నం తినరు అనమాట.
వద్దని చెప్పండి, శివాలయంకి తీసుకెళ్ళమని చెప్పండి. అమ్మ అదంతా ఫేక్ అని చెప్పండి. వాళ్ళ అమ్మకు కూడా కావాలంటే మన గోపి గారి ఆడియోస్ వినిపించండి.
మనం చెప్పినా అంటే నేను అదే చెప్పానండి.
మన కిరణ్ గారి ఉంటాయి కదా, ఆయన అయినా డాక్టర్ గారి అయినా వినిపించండి.
కిరణ్ గారిది కూడా పెట్టానండి మనవాడు దాంట్లో.
బెస్ట్. అదైతే కొంచెం వెజిటేరియన్ ఉంటది కదా.
ధర్మ మార్గం కూడా మనవాడి దాంట్లో యాడ్ చేయించాను. చూడమన్నా డైలీ కొంచెం చూస్తే ఒక అవగాహన అనేది వస్తుంది.
అవును అవునండి.
లేకపోతే అభిమన్యు గారి చూడమన్నా డైలీ చూస్తే కనుక మనోడికి ఒక క్లారిటీ వస్తుంది, అసలు ఇస్లాం ఉందా లేదా, అసలు క్రీస్తు పుట్టాడా లేదా అనేది కూడా మీకు క్లారిటీ ఉంటుందని చెప్పాను మనోడికి.
అవును. ఓకే సార్, మంచిదండి. Good sir, thank you అండి.
Okay sir, thank you sir. Call.
Thank you sir, thank you అండి. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ సార్.